హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరికీ ముందుగా ఫలక్‌నుమా దగ్గర ఉన్న మల్లన్న స్వామి టెంపుల్కి అయితే వచ్చినాము ఈరోజు. ఇగో మల్లన్న స్వామి గిట ఈడ బయట ఫోటో గిట వేసిర్రు. ఈడ ఫలక్‌నుమాలో ఏంటంటే గోడకు ఉంటుంది అనమాట దేవుడు, మల్లన్న దేవుడు. అయితే నాకు వచ్చే దేవుడు గిట మల్లన్ననే కాబట్టి ఈడికి కూడా వచ్చిన అనమాట. చూపిస్తా మొత్తం అయితే. ఫలక్‌నుమా దగ్గర ఎల్లమ్మ గుడి అనమాట ఇది. మల్లన్న దగ్గరికి పోతుంటే. చూసిర్రు కదా, ఇది మల్లన్న, ఫలక్‌నుమా మల్లన్న టెంపుల్ ఇది. చుట్టూ గిట్ల మంచిగా చెట్లు ఉన్నాయన్నమాట నిండుగా. ఇగో ఇటు రాళ్ళు గిట్ట పెట్టిర్రు చాలా మంది. పాదాలు గిట్ట ఉన్నాయి ఈడ. ఇదే అనమాట ఫలక్‌నుమా మల్లన్న టెంపుల్ అనమాట ఇది. అయితే నేను కూడా రాళ్ళు పెట్టిన అనమాట ఈడ. పక్కన సైడ్ నేను కూడా రాళ్ళు పెట్టిన. సో నా వీడియో మొత్తం అయితే చూసిరుగా, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఏం వీడియో చేసినా ఎమ్మటే నోటిఫికేషన్ వస్తుంది అనమాట.